తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అనగా నవంబర్ 29వ తేదీ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టాలని బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో దీక్షా దివాస్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కల్లూరు పట్టణ కేంద్రంలో ముఖ్య కార్యకర్తల జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సత్తుపల్లి నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సర కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి పథకాలు, సంక్షేమ ఫలాలపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
దోపిడీకి గురవుతున్న జలవనరులు, ఉద్యోగ అవకాశాలు, నిధులు, ఈ ట్యాగ్ లైన్ మీద తెలంగాణ తెచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే ఒక నినాదంతో తెలంగాణ సాధించాలని ఒక సంకల్పంతో ఉక్కు దీక్ష చేపట్టి ఆమరణ నిరాహార దీక్షను చేసిన కేసీఆర్ గారు యొక్క దీక్ష చేపట్టిన రోజుని దీక్షా దివస్గా తెలంగాణ వ్యాప్తంగా జరపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణలో ఉన్న 33 జిల్లా కేంద్రాల్లో 29వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు దీక్షా దివస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఖమ్మంలో కూడా పెద్ద ఎత్తున చేయటం, దానికి సన్నాహకంగా ఈరోజు కల్లూరు మండలంలో ముఖ్య నాయకుల జనరల్ బాడీ సమావేశాన్ని ఏర్పాటు చేసి దీక్షా దివస్కు పెద్ద ఎత్తున కల్లూరు నుంచి, తల్లాడ నుంచి, సత్తుపల్లి నియోజకవర్గం నుంచి కదిలే విధంగా కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఏ ప్రభుత్వానికైనా కొంత సమయం ఇవ్వాలని సంవత్సరం పాటు ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్రభుత్వం మీదనో ఇక్కడ ఉన్న నాయకుల మీదనో వ్యక్తిగతంగా మేము దాడికి దిగకుండా వెయిట్ చేయటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఏం కోల్పోయామో, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏమొచ్చింది, వాళ్ళు లేకుంటే ఏం కోల్పోయామో ప్రజలను అడిగితే చెప్తారు, నేను చెప్పాల్సిన పని లేదు. ఇవాళ భూమి లేని నిరుపేదలకు నెలకి 2500 రూపాయలు ఇస్తున్నారు. దళిత బంధు, గిరిజన బంధు కేసీఆర్ గారి కంటే ఎక్కువ ఇస్తున్నారు. ఇవాళ ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యమైంది. దళితులకు ఏ ఒక్క కార్యక్రమం రాలే, గిరిజనులకు ఏ ఒక్క కార్యక్రమం రాలే. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం కింద మేము 1,00,116 ఇస్తే తులం బంగారం ఇస్తున్నారు. మరి ఇప్పటివరకు తెలంగాణలో ఒక్క పెళ్లి కూడా కాలేదా? 6-7 లక్షల పైన సుమారు పెళ్లిళ్ళు అయి ఉండొచ్చు, అయినా ఆ పథకం ఓసేలేదు. ఇవాళ మహిళలకు మేము బస్సు ఇచ్చినామని చెప్తున్నారు, కానీ సర్వీసులను తగ్గించి ఇవాళ మహిళలు ఎంత వెయిటింగ్లో పాల్పడుతుందో సోషల్ మీడియాలో చూడండి. పేరుకే ఉచిత బస్సు తప్ప ప్రయాణికులకు సరిపోను బస్సులు రాలే.
రూట్లలో సర్వీసులు తగ్గించిండ్రు, మళ్ళీ తిరిగి ఆటోలే దిక్కైనాయి. ఆ పరిస్థితి తీసుకొచ్చి అది సక్సెస్ కాలే. ఇవాళ రైతు బంధు లేదు, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే రైతు బీమా లేదు, రుణమాఫీ అస్తవ్యస్తమైపోయింది. ఇవాళ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుతున్న పిల్లగాళ్ళు, గురుకుల విద్యాలయంలో చదువుతున్న పిల్లగాళ్ళు నాణ్యమైన భోజనం లేక ఇవాళ ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళు ఏ రకంగా ఎంతమంది చనిపోయినారో ఇవాళ పత్రికల్లో పేర్లతో సహా వచ్చినాయి. అంటే ఇవాళ గురుకుల విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది, నిరుద్యోగ భృతి లేదు. ఇవాళ ఏ నిరుద్యోగ యువతరం అయితే ఆ రోజు కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళు ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. తెలంగాణ సాధకుడు సాధించిన తర్వాత తెలంగాణకు జరిగిన ప్రయోజనాలని ప్రజలకు వివరించడం, వారి దీక్ష వల్ల తెలంగాణ ఏం సాధించాం, అధికారం కోల్పోయిన తర్వాత ఏం కోల్పోయింది తెలంగాణని ప్రజలకు వివరించే దానికోసం దీక్షా దివస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విశేషంగా తరలి రావాలని నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ఉద్యమ అభిమానులకు పిలిపిస్తున్నాం.